కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. దేవి నవరాత్రుల్లో ఆరవ రోజు అమ్మవారి అవతారము కాత్యాయని రూపం. శ్లోకం: చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాదేవి దానవ ఘాతిని. ఈ కాత్యాయని అమ్మవారు బంగారం వలె ప్రకాశవంతంగా ఉంటుంది. ఆమెకు నాలుగు చేతులు ఉంటాయి. ఇందులో తామర పువ్వు ఎగువ ఎడమ చేతిలో అలంకరించబడి ఉంటుంది. మరొక కుడి చేతిలో అభయముద్ర ఉంది. దిగువ ఎడమ చేతిలో తల్లి ఖడ్గాన్ని కలిగి ఉంటుంది మరియు మరొక కుడి చేతిలో ఆమె వరద ముద్రను కలిగి ఉంది. ఈ రూపంలో ఆ అమ్మవారు పసుపు రంగు దుస్తులు ధరించి ఉంటుంది. కాత్యాయని దేవత యొక్క వాహనము సింహం. దుర్గ యొక్క అత్యంత గౌరవనీయమైన అవతారాల్లో ఈ అవతారం ఒకటి. కాత్యాయన్ అనే ఋషికి జన్మించింది, అందుకే కాత్యాయని అని పేరు వచ్చింది. రాక్షసుడు మహిషాసురుడు అనేక పాపాలు మరియు విధ్వంసాలు చేశాడు. అతని క్రూరత్వాన్ని సహించని దేవతలు సహాయం కోసం విష్ణువును సంప్రదించారు. కాత్యాయనుడు అనే ఋషి ద్వారా కాత్యాయని కనిపించేలా చేయడానికి విష్ణువు, బ్రహ్మ మరియు శివుడిని వారి కలయిక శక్తితో పుట్టినది కాత్యాయని. కాత్యాయన్ అనే మహర్షి తీవ్రమైన తపస్సు చేయడం ద్వారా తల్లి పార్వతిని ప్రసన్నం చేసుకున్నారని, దాని ఫలితంగా తల్లి అతనికి ఒక కుమార్తెగా పుడుతుందని అలా వరం ఇచ్చినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ తల్లిని పూజించేవారు ఆకుపచ్చ రంగును ధరించి పూజించాలి. ఇది వెచ్చని రంగు. ఇది వ్యక్తికి సాటిలేని విశ్వాసాన్ని ఇస్తుంది మరియు రోజంతా వారిని సంతోషంగా ఉంచేలా చేస్తుంది. ఈ తల్లి దయ వల్ల వైవాహిక జీవితంలో సమస్యలు ఉంటే లేదా మీ అవివాహితులు మరియు మీ వివాహంలో అడ్డంకులు ఉంటే మాత కాత్యాయని పూజించడం వలన చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ దేవతల ఆశీర్వాదంతో మీ వైవాహిక జీవితము ఆనందంతో నిండి ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య సంబంధం కూడా ఒకరికొకరు మధురంగా ఉంటుంది. వారికి పసుపు కుంకుమతో అలంకరించడము, పసుపు పూలు, ధూపం మరియు దీపాలను సమర్పించాలి. ఆవ నూనెతో దీపం వెలిగిస్తే ఇంకా మంచిది.
పసుపు పండ్లు లేదా స్వీట్లను ప్రసాదంగా అందించవచ్చు. అలాగే బెల్లము, వడపప్పు కూడా, పిండి వంటలు కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. పూజ పూర్తయిన తర్వాత ఆవుకు బెల్లం మరియు పప్పును తినిపిస్తే ఇంకా మంచి ప్రతిఫలాలను పొందవచ్చు. కాత్యాయని మంత్రాన్ని 108 సార్లు జపిస్తే విశేషమైన ఫలితాలు లభిస్తాయి. ఈ కాత్యాయని మంత్ర జపంతో కుజ దోషాలు పోతాయి. దాంపత్య జీవనంలో ఉండే దోషాలను కూడా తొలగిస్తుంది. దంపతులు అన్యోన్యంగా జీవించడం కొనసాగిస్తారు. ఈ కాత్యాయని రూపంలో అమ్మవారిని పూజించడం వలన వివాహం కాని వాళ్ళకి వివాహము, వివాహం అయిన వాళ్ళకి భార్యాభర్తల మధ్య మంచి బంధాన్ని ప్రసాదిస్తుంది. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర ఈ మంత్రాన్ని కూడా జపించవచ్చు.
కందరాయై నమః.
అలాగే విదేహి కళ్యాణం విదేహి పరమాశ్రయం రూపం దేహి జయం దేహి యశో దేహి దిశోజమే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈ మంత్రాన్ని 41 రోజులు జపించినట్లయితే దాంపత్య దోష నివారణ జరుగుతుంది. భార్యాభర్తల మధ్య విడాకులు అనే మాటకు చోటు ఉండదు.